రాహుల్ గాంధీపై ఎఫ్ఐఆర్ నమోదు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీపై ఎఫ్ఐఆర్ నమోదైంది. ఇటీవల అమెరికా పర్యటనలో వర్గానికి వ్యతిరేకంగా చేసిన వ్యాఖ్యలకు గాను కర్ణాటకలోని బీజేపీ నేతలు రాహుల్ పై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. నేతల ఫిర్యాదు మేరకు రాహుల్ పై బెంగళూరులోని హైగ్రౌండ్స్, సో ఈ విధంగా కేసు నమోదైందంట. మరి అరెస్ట్ చేస్తారా రాహుల్ గాంధీ? అరెస్ట్ కేసు పెట్టుడు మట్టుకే, ఇక దాంట్లో ఎంత ఉంటుందో ప్రజలకంత ఎరకనే ఉంది. అదే సామాన్యుడు మీద కేసు పెడితే ఇంటికి వచ్చి గల్ల పట్టుకొని గుంజుకొని లేపుకొని జీపులు ఎత్తేసి జైల్లో పడేస్తారు తీసుకొని. మరి కేసు పెట్టారు కదా, అది ఏ విధంగా ముందుకు పోతుంది? సో ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఈ పోలీస్ అధికారులు ఈనాడు చెప్తుంటారు వాట్సాప్లలో, సోషల్ మీడియాలలో ఇష్టం వచ్చినట్టు ప్రసంగించొద్దు, మనోభావాలు దెబ్బతీయొద్దు, రాజకీయ నాయకులపై ప్రసంగించొద్దు అని. సో తను ఒక రాజకీయ నాయకుడైంది ప్రజల వల్లనే. ఈనాడు ఇష్టం వచ్చినట్టు వివరిస్తే, ఇష్టం వచ్చినట్టు ప్రసంగాలు ఇస్తే ప్రజల మనోభావాలు దెబ్బతింటాయి కదా. మరి సామాన్య ప్రజలనేమో అరెస్ట్ చేస్తారు, తీసుకోపోతారు, జైళ్ళల్లో వేస్తారు. రాజకీయ నాయకులకు ఒక రూలు, ప్రజలకు సామాన్యులకు ఒక రూలు. కేసు పెట్టుడు పేపర్ మట్టుకే పరిమితం అవుతుంది. ఇట్లా ఈనాడు ప్రజలని, నిరుపేద ప్రజలపైననే ఈ చట్టాలు ఇవన్నీ వర్తిస్తాయి. కానీ ఉన్నటువంటి మంచి పొజిషన్లో ఉండేటటువంటి నాయకులకి, మంచి పలుకుబడి ఉండేటటువంటి నాయకులకు మాత్రం వర్తించవు అన్నట్టుగా ఉంది ఇక్కడ దేశంలో.